మా ఫాదర్కి కడుపులో ఏదో ప్రాబ్లం ఉందనేసి ఇక్కడికి వస్తే స్కానింగ్స్ అవి చేసిన తర్వాత లివర్లో క్యాన్సర్ గడ్డ 1.8 సెంటీమీటర్స్లో ఉందని చెప్పారు వాళ్ళు.
ఏ ఒక్కరూ కూడా పేదవాడు భయపడాల్సిన పని లేదు, తోడుగా ప్రభుత్వం ఉంటుంది.
ఈ పేషెంట్ కడప నుంచి వచ్చారు కడుపు నొప్పితో. మేము దాని గురించి ఎవాల్యుయేట్ చేస్తే లివర్లో చిన్న గడ్డలు ఉన్నట్టు తేలింది. సాధారణంగా లివర్ క్యాన్సర్లకి ఆపరేషన్ ద్వారా చికిత్స చేస్తాము, కానీ ఇది చిన్న గడ్డ ప్లస్ ఈ పేషెంట్కి ఏజ్ ఎక్కువ ఉండడం వలన ఇది వేరే పద్ధతిలో యాక్చువల్ మేము ట్రై చేసి దానికి ట్రీట్మెంట్ ఇచ్చాము. ఇంతవరకు మా దగ్గర ఆ మిషన్ లేదు, కానీ కొత్తగా మేము ప్రాణదానం స్కీమ్లో టీటీడీ వాళ్ళ సహకారంతో ఈ మిషన్ మేము కొత్తగా కొన్నాము. కొని ఈ పేషెంట్కి ఫస్ట్ ఈ ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
మొన్న ఈ పేషెంట్కి రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని ఒక న్యూ ప్రొసీజర్ చేసాం. లివర్ క్యాన్సర్స్ని without opening the skin needle ద్వారా లోపల వెళ్ళి దాన్ని అబ్లేట్ చేయొచ్చు. ఈ చికిత్స నుంచి చాలా తొందరగా క్యూర్ అవుతారు.
అని పండ్ల వ్యాపారం చేసుకుంటా సార్. క్యాన్సర్ గడ్డలు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ కార్డుతో నాకు కొత్త మిషన్తో బాగా చేసి నన్ను సంతోషపెట్టారు.
బయట ఆపరేషన్ అయితే మటుకు 2 to 3 lakhs అవుతుందని చెప్పారు. ఇక్కడ ఆరోగ్యశ్రీ ద్వారా మాకు ఫ్రీగా చేశారు ఇక్కడ.
ఇది బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. పేషెంట్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ ట్రీట్మెంట్ వలన కోత కుట్లు అనేవి ఏమి ఉండవు. ఇవంతా కూడా మేము ఆరోగ్యశ్రీ ద్వారా చేయగలిగినాము. మాకు గ్యాస్ట్రోఎంట్రాలజీలో మేము రోజుకి 6 నుంచి 7 సర్జరీల వరకు చేస్తాం ఆరోగ్యశ్రీలో. మాకు ఓపీలో దాదాపు 80 నుంచి 100 మంది వస్తారు రోజుకి. వాళ్ళలో 10 మంది వరకు మేము రోజు అడ్మిట్ చేస్తాము. చేసి సర్జరీ వరకు ఒక 5-6 మందికి ఆపరేషన్లు అవసరం పడితే ఒక 4-5 మంది వరకు ఆపరేషన్ లేకుండానే వేరే ట్రీట్మెంట్ ద్వారా నయం చేసి పంపిస్తాం.
పెద్ద పెద్ద సెంటర్స్లో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఏం జరుగుతుందో సేమ్ ట్రీట్మెంట్ ఇక్కడ కూడా మేము ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా ఇస్తున్నాం.